పట్టుకున్న పోలీసులు తిరుపతిలో ఆచూకి కనుకొని వెంకటగిరికి తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగింత వెంకటగిరిలో అదృష్టమైన నలుగురు బాలికలను పోలీసులు గంటల వ్యవధులని గుర్తించారు తిరుపతిలో బాలికల ఆచూక్కి కనుకున్న పోలీసులు వారిని వెంకటగిరి పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారు వెంకటగిరి జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో ముగ్గురు విద్యార్థులలో పదో తరగతి చదువుతున్నారు వెంకటగిరి సాంఘిక సంక్షేమ శాఖ బాలికల హాస్టల్లో ఉంటున్న ఆ విద్యార్థులు ఆదివారం స్పెషల్ క్లాసులు ఉన్నాయని చెప్పి పాఠశాల సాయంత్రం హాస్టల్కు తిరిగి రావాల్సిన ఆ రాకపోవడంతో వార్డెన్ పాఠశాలలో విచారించి ఆదివారం రాత్రి పది గంటలకు పోలీసులకు ఫిర్యాదు చేశారు వార్డెన్ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు పట్టణంలోని సీసీ కెమెరాల ఫుటేజ్లు పరిశీలించి అదృశ్యమైన బాలికల స్థానిక ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి నాయుడుపేట బస్సు ఎక్కినట్లు తెలుసుకుని నాయుడుపేట పోలీసుల సహకారంతో అక్కడ బస్టాండ్ సీసీ ఫుటేజ్ లో పరిశీలించగా నాయుడుపేట బస్టాండ్ లో తిరుపతి బస్సు ఎక్కినట్లు గుర్తించారు తిరుపతిలో ప్రత్యేక బృందాల ద్వారా టెక్నికల్ టీమ్ లో ఏర్పాటు చేసిన పోలీసులు బాలికల ఆచూకీ కోసం జల్లెడ పట్టారు సోమవారం ఉదయం వారి ఆచూకీ కనుకొని ఆ బాలికలను స్థానిక పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చారు అనంతరం వారి తల్లిదండ్రులకు అప్పగించారు పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో తాము ఒత్తిడికి గురై పరీక్షల భయంతో పరారైనట్లు బాలికలు తెలియజేశారు గూడూరు డీఎస్పీ గీతాకుమారి విలేకరుల సమావేశంలో తెలిపారు గంటల వ్యవధిలోనే అదృశ్యమైన బాలికల ఆచూకి గుర్తించడంలో చాక్చక్యంగా వ్యవహరించిన వెంకటగిరి సిఐ ఏవి రమణ సిబ్బందిని గూడూరు పిఎస్పీ అభినందించారు విషయం జరిగినప్పటి నుంచి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం ఎస్పి సార్కి చెప్పాం ఎస్పి సార్ కలెక్టర్ సార్ వెంటనే డిఎస్పీ మ్యామ్ని టీం మొత్తాన్ని ఇప్పుడు సబ్ సబ్ కలెక్టర్ గారిని అలర్ట్ చేశారు మొత్తం టీం అంతా కలిపి విత్ సపోర్ట్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ మీడియా మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు ఈ సపోర్ట్ వల్లే మేము వితిన్ టెన్ అవర్స్లో త్రీ టెన్త్ క్లాస్ పోర్టర్స్ని ట్రేస్ఫర్ చేయగలను ఈరోజు ఈ ఇన్సిడెంట్లో పోలీస్ సపోర్ట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ కాదండి ఇలాంటివి జరగూడదు అని ప్రివెన్షన్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ హాస్టల్స్లో పెడుతున్నారు మేము కూడా మా డిపార్ట్మెంట్ తరపున నేను వచ్చి వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి తిరుపతిలో యోగా సెషన్స్ వీటిని కూడా పిల్లలకి మోరాలిటీ కోసము నర్వస్నెస్ యాంగ్జైటీ మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్లో చేస్తున్నాము సో ఇప్పటి నుంచి మేము ఇంత ముందు ఇండివిజువల్గా చేసాము ఫ్రమ్ నవ్ ఆన్వర్డ్స్ ఈ ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ పునరావృతం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరం కాన్వర్జెన్స్ మోడ్తో పనిచేసి పిల్లలకి సపోర్ట్ అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము సో ఈ ప్రాసెస్లో మాకు సపోర్ట్ ఇచ్చి మాకు నిలబడినందుకు మీడియా టీంకి అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను ఎస్పెషల్లీ ఎస్డిపిఓ గూడూర్ మ్యామ్ అండ్ సిఐ గారు రమణ గారు సుబ్బారావు సార్ ఎస్ఐ ఉమెన్ మేడం గారు మొత్తం టీం అంతా మాకు డకీల ఎస్ఐ గారు ప్లస్ బాలయ్యపల్లి ఎస్ఐ గారు ఎస్డిపిఓ నెల్లూరు గారు ఎస్డిపిఓ నాయుడుపెట్ట గారు మొత్తం టీం అంతా కలిపి హెల్ప్ చేసి అమ్మాయిని ట్రేస్ చేయడం జరిగింది ఇలాంటివి మళ్ళీ రిపీట్ చేయకుండా మేమందరము ఇంటర్ కాన్ ఇంటర్ డిపార్ట్మెంటల్ కాన్వర్జెన్స్తో పనిచేసి మీ అందరు సపోర్ట్తో ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం మీరు సపోర్ట్ ఇచ్చినందుకు మీకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు మార్నింగ్ యాక్చువల్గా నైన్ ఓ క్లాక్కి స్టడీ కానీ చెప్పారు మార్నింగ్ తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు మళ్ళీ ఈవినింగ్ స్టడీ అయితే ఫోర్ థర్టీ వేలా వెళ్ళి కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యారు హాస్టల్కి రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షన్ లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో లేకపోతే చిన్న టాపిక్స్ అంతా కాకపోవడము ఈ రీజన్స్ ద్వారా వాళ్ళు హాస్టల్కి మళ్ళీ రిటర్న్ అవ్వలేదు స్టేట్ అవ్వాలని కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాడిపెట్టి వెళ్ళారు అక్కడ వెంకటగిరి నుంచి బస్ ఎక్కేసి నాయుడిపేట వెళ్ళాను నాయుడిపేటలోని ఎయిట్ థర్టీ బస్ ఎక్కేసి తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ విజువల్ ఫోటోస్ తెలుసుకోవచ్చు తర్వాత ఇక్కడ కూడా అది వెంకటగిరి బస్ స్టాండ్లోనే సీసీటీవీ విజువల్స్ తీసుకొని సో ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా అని సో వెంకటగిరిలో లేదు మళ్ళీ నాయుడిపేట చూస్తాం నాయుడిపేట కూడా అక్కడ నుంచి తిరుపతి విలపేట తెలిసినప్పుడు అక్కడ కూడా క్లియర్ చేసుకున్న తర్వాత మొత్తం మా దగ్గర ఉన్న టీమ్ని త్రీ టీమ్స్గా డివైడ్ చేసుకుంటాం సో అందరినీ తిరుపతి పంపించాము అన్నమాట రోజు ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు టీమ్స్ అందరూ తిరుపతి అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ముగ్గురు అమ్మాయిలు ప్లేస్ అవుతాయి ఎలా అంటే అక్కడ స్వామి టెంపుల్ ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తున్నాక మా టీంని మా టీం వాళ్ళు ఫామ్ చేశారు అండ్ విచారించి ఏమైందంటే ఎందుకు వెళ్ళిపోయారో అని అడిగాను అడిగితే మేడం నాకు చాలా ఎగ్జామ్ టెన్షన్ ఉన్నాను లేకపోతే కొన్ని సీరియస్ అట్టా కాకపోవడం కొంచెం ఆఫీస్ అడుగుతున్నాను లేకపోతే మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తూ వచ్చాను ఇలా మేము ట్రేస్అవుట్ ఈ పిల్లల్ని అవుట్ చేయడానికి మా ఎస్పీ సార్ తిరుపతి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా అవుట్ విత్ ఇన్ టెన్ అవర్స్లో అవుట్ చేయగలి అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఏ గారు అండ్ డకీసీఏ బాలయపల్లి సిఏ అండ్ వెంకటగిరి సిఏ గారు ఉమెన్ ఎస్ఐ గారు అండ్ అందరూ స్టాఫ్ పీసీ కావచ్చు ఎస్ఈలు కావచ్చు హోంగార్డ్స్ కావచ్చు లేడీస్ కావచ్చు వీళ్ళందరి సపోర్ట్తో మేము వితిన్ టెన్ అవర్స్లో వీళ్ళని ప్లేస్అవుట్ చేయ చేయడం జరిగింది ఇందులో భాగంగానే నాయుడుపేటలో ఉన్నారని చెప్పాను కదా అక్కడ ఉన్నారలో తెలుసుకోవడానికి కర్న్సర్డ్ ఎస్జిపో నాయుడుపేట గారు అండ్ ఎస్ఎస్లో నాయుడుపేట గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తర్వాత సిసిటీవీ విజువల్స్ ఏవైతే నాటిపేట బస్ స్టాండ్స్లో ఉన్నాయో అది ఇంటిగ్రేటెడ్ ఇక్కడ ఏంటంటే నెల్లూరు పీసీఆర్లో ఇంటిగ్రేటెడ్ ఆ డేటా రావాలంటే అక్కడ ఉన్న కన్సర్ట్ ఎస్డిపి నెల్లూరు టౌన్ వారు అండ్ పీసీఆర్ నెల్లూరు వారు కావచ్చు ఎస్బీసీఏ వారు వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు సో అక్కడ వాళ్ళు లేరని చెప్పి ఫిల్టర్ చేసుకుంటూ వస్తు క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలుసు అండ్ తిరుపతిలో కూడా అండ్ సైబర్సే వినోద్ కాదు పిఎస్ఏ కాదు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు సో వీళ్ళందరి సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ వల్లనే మేము వీళ్ళందరూ సబ్జెక్ట్ ఇందులో భాగంగా ముఖ్యంగా అండ్ మై ఫ్రెండ్ అండ్ బిడ్లీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ విక్రమ్ సార్ కూడా అండ్ నైట్ నుంచి మాతోనే ఉన్నారు సో థ్యాంక్స్ సో మచ్ సార్ అండ్ ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటాను ఇమీడియట్గా ఏంటంటే వీళ్ళు కనిపించట్లేదు అన్నది మీరు కన్సల్ట్ గ్రూప్స్కి కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్ షేర్ చేయడం చేయడము గా వీళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సహాయం చేశారని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం